మీ పేరు చెప్పండి.
ఎన్నో పోలిరెడ్డి.
ఎన్నా పోలిరెడ్డి. ఎలా ఉంది చంద్రబాబు నాయుడు గారు వచ్చి తొమ్మిది నెలలు అయితే అవుతుంది, ఎలా ఉంది ప్రభుత్వం?
బాగానే ఉంది, బాగానే ఉంది.
మంచిగానే ఉంది. ఏ విధంగా అంటారు?
ఏ విధంగానూ వర్షాలు ఉన్నాయి, రెండు పంటలు వరి, కావాల్సింది ఏంది గొడ్ల మేత, మనుషులు బువ్వ.
ఉమ్. ఆహా.
మరి రెండు చాలదా?
రెండు సరిపోతాయిలే, సరిపోకుండా ఎలా ఉంటాయి?
మరి రెండు చాలదా? ఇప్పుడు నువ్వు జగన్మోహన్ రెడ్డి అను చెల్లెళ్ళ మరి ఆస్తి ఆ అమ్మాయికి ఇవ్వకుండా ఎక్కడే మంచి అయినట్టు ఎక్కడే చెడు అయినట్టు, అందరికీ మంచి అవుతారు అబ్బాయి.
ఉమ్. మరి ఆయన సంపాదించిన ఆస్తిలో కూడా చెల్లికి వాటా ఇచ్చారని చెబుతున్నారు కదా వైసీపీ వాళ్ళు.
ఏంది ఇచ్చినారు?
ఆ.
ఏమిచ్చిండు ఆయన? మన కళ్ళకు కానొస్తూనే ఉంటే.
ఇప్పుడు ఆయనంత మానవతావాది ఎవరు ఉండరు. ఆయన సంపాదించిన ఆస్తిలో కూడా ఇచ్చాడు. ఈ రోజుల్లో తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తిలోనే వాటా ఇవ్వరు చెల్లెళ్ళకి, ఈయన ఆయన సంపాదించింది కూడా వాటా ఇచ్చారని చెప్తున్నారు.
ఇప్పుడు ఆ అమ్మాయి కూడా చెబుతుందిగా, నాకేం మంచి ఏం వేయలేదు, మా నాన్న నాకు రాసి ఇచ్చిండు, మా వాడు కంపెనీ నాకేం చెందలేదు అని ఆ అమ్మాయి టీవీలో చెబుతూనే ఉందిగా, అది పబ్లిక్ చెబుతూనే ఉండారుగా.
ఆ. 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 సరే, వాళ్ళ కుటుంబం సంగతి పక్కన పెడితే మనం కొంచెం సేపు పరిపాలన ఎలా ఉందంటారు?
మాకు బాగానే ఉందయ్యా, వర్షాలు పడ్డాయి, కమ్మ రెండు పంటలు వేసుకున్నారు, ఈ ఊరు వాళ్ళు రెండు పంటలు వేసుకున్నారు, గొడ్ల మేత మనుషులు బువ్వ.
ఆ. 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 రెండు మంచిగా ఉన్నాయి.
మరి చాలదా?
సూపర్ సిక్స్ సంగతి ఏంటంటారు?
బాగా నిదానంగా ఇస్తారులే, ఎట్ట తొందరపడితే ఎట్ట?
ఆ.
నువ్వేడో రాళ్ళ మీద నీ పేర్లు వేసుకున్న వాళ్ళు, వాళ్ళు యాభై సంవత్సరాలు వచ్చిన వాళ్ళ పేర్లు లేవు.
ఉమ్.
నువ్వు రాళ్ళ మీద పేర్లు వేసుకున్నోడు మీ నానే వేసుకోలేకపోయిండు, ప్రతి పేరు నీది ఎందుకు?
ఉమ్. ఉమ్.
ఒకసారి ఓడిపోయిన ఒకసారి గెలిచి వీళ్ళు యాభై సంవత్సరాల నుంచి వస్తున్నారు, వీళ్ళ పేర్లు ఏమైనా ఉండయా?
ఉమ్. లేవుగా.
మరి
రైతు భరోసా సంగతి ఏంటంటారు?
అన్నీ వస్తున్నాయి, అయ్యే వస్తుంటాయిలే, ఎట్ట తొందరపడితే ఎట్టా?
ఆ. ఉమ్.
నిదానంగా వస్తుంటాయి అయ్యే.
టైం ఇచ్చి చూడాలంటారా?
మరి అంతేగా అబ్బాయి, నిదానంగా వస్తుంటాయి, ఎట్లా తొందర?
ఉమ్. గత ఐదేళ్ళు ఏ విధంగా ఉంది జగన్మోహన్ రెడ్డి పరిపాలించిన గత ఐదు సంవత్సరాల పరిపాలన ఆయన ఏ విధంగా కొనసాగించాడంటారు మరి?
ఆయన తగ్గట్టుగా ఆయన చేసిండు, ఈయన తగ్గట్టుగా ఏం చేస్తాడు?
ఉమ్. ఆయన తగ్గట్టుకంటే ఎలా చేశాడు? ఆయన ఏమో పథకాలు ఇచ్చాను, నేను అభివృద్ధి చేశానని చెబుతున్నాడు కదా.
అభివృద్ధి ఇస్తే ఎందుకు ఓడిపోయిండు?
ఆ.
ఎందుకు ఓడిపోయిండు?
ఆ. ప్రజలు మోసం చేశారంట, ప్రజలు మోసం చేశారంట ఆయన్ని.
మరి గెలవచ్చుగా, ప్రజలు ఎందుకు మోసం చేశారు?
ఆ.
నువ్వు రాళ్ళ మీద పేర్లు వేసుకొని
ఆ. ప్రజలైతే ఓట్లు వేశారు, కానీ ఎక్కడో ఏదో తప్పు జరిగింది అంటున్నారు వీళ్ళంతా, వైసీపీ వాళ్ళంతా.
బొచ్చులో జరగల అది కాదు.
ఆ. ఆ.
ప్రెసిడెంట్ ఎప్పుడు ప్రెసిడెంటే గెలుస్తుడా, ఒకసారి అటు ఒకసారి ఇటు, మార్పులు చేర్పులు ఉంటాయి.
ఉమ్. అంతే కదా, ఉంటాయి ఖచ్చితంగా.
మరి ఎప్పుడు నేనే గెలుస్తానని నమ్మకం ఏమైనా ఉందా?
ఉచిత బస్సు వల్ల ఉపయోగం ఉందంటారా మీకు తెలిసినంత వరకు కూడా?
బాగానే ఉంటుంది. మరి ఏడికైనా పోయి రావాలన్నా మరి బాగానే ఉంటుంది అబ్బాయి.
ఉచిత బస్సు పెడితే ఆ.
Okay.
బాగానే ఉంటుంది.
Okay.
ఇస్తే బాగానే ఉంటుంది, ఇస్తే బాగానే ఉంటుంది.
Okay. Thank you.
దానికి.
నమస్తే, వీరాంజనేయులు,
బాబాయ్ గారు మీ పేరండి? వీరాంజనేయులు గారు. ఏం చేస్తుంటారు?
లారీ డ్రైవర్ని.
లారీ డ్రైవర్ మీరు. ఎలా ఉందండి చంద్రబాబు నాయుడు గారు వచ్చి సుమారుగా తొమ్మిది నెలలు అవుతుంది. మీరు చూసారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఐదు సంవత్సరాలు చూసాం మనం అంతా కూడా ఆంధ్రాలో. మరి ఈయన వచ్చి తొమ్మిది నెలలు అయింది. ఈ తొమ్మిది నెలల పాలన గురించి మీరేమంటారు?
బాగా బాగానే ఉంది, అభివృద్ధి జరుగుతుంది.
ఉమ్.
ముందు చాక్లెట్లు ఇవ్వటం కూడా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి.
అభివృద్ధి జరుగుతుంది. చాక్లెట్లు అంటే ఏంటంటారా చాక్లెట్?
చాక్లెట్లు అడిగితే అలా వాడికి డబ్బులు ఈ డబ్బులు ఈ డబ్బులు ఇవ్వకుండా వర్క్ జరుగుతున్నాయి.
కరెక్ట్గా జరుగుతుంది.
అజ్జాలు
అజ్జాలంటారు. ఏంటంటే మరి చాలా మంది కూడా విమర్శిస్తున్నారు కదా, ఈ మహిళలకి పదిహేను వందలు వేస్తానన్నాడు, ఈయన చదువుకునే పిల్లలకి పదిహేను వేలు వేస్తారని చాలా మంది విమర్శిస్తున్నారు వైసీపీ వాళ్ళు. వాళ్ళకి ఏం చెప్తానంటారు?
ఇస్తాడు నిదానంగా.
ఆ.
నువ్వు తొందరపడితే ఇప్పుడు రా రాజధానిలో యాభై వేల రూపాయలు కోట్ల రూపాయల వరకు జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
మరి చాలా వర్కులు జరుగుతున్నాయి. ఆ వర్కులను ఆపేసి వీళ్ళకి డబ్బులు ఇస్తే వర్కులు ఆగిపోతాయి కదా.
ఉమ్.
ముందు వర్కులు కావాలి కానీ డబ్బులు ఏముంది?
ఉమ్.
డబ్బులు ఇచ్చి జనాలు సోమవారపోతం చేయటమే అంతే.
డబ్బులు ఇచ్చి సోమరిపోతులు చేయటం. ఓకే.
డబ్బులు ఏం ఉపయోగం లేదు.
ఉమ్. అంటే చాలా వరకు కూడా చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అసలుకి ఆయన పదమూడు వేల ఐదు వందలు ఇస్తే ఈయన ఏకంగా ఇరవై వేలు ఇస్తానన్నారు. అది లేదు ఇది లేదని కూడా కొంతమంది రైతులు మాట్లాడుతున్నారు.
ఇస్తానన్నాడు కాదంటలా, ఇస్తానంటే కాదు, నిదానంగా ఇస్తా.
ఆ, ఉమ్,
టైం డబ్బులు కావాలిగా.
ఉమ్, పులు
ఇప్పుడు శాలరీలు ఇవ్వాలా, పింఛన్లు ఇవ్వాలా, మరి వర్కులన్నీ జరగాల.
నాలుగు వేలు ఇవ్వాలి. అవును.
మరి ఈ డబ్బులు అన్నీ డబ్బులు కావాలంటే అప్పులు దేశాన్ని నాశనం చేయటమేగా.
ఆ, ఓకే.
నిదానం కొత్త డబ్బులు
అంటే గత ఐదు సంవత్సరాలు మీరు చూశారు కదా జగన్మోహన్ రెడ్డి పరిపాలనని, గత ఐదు సంవత్సరాలు ఏ విధంగా కొనసాగించాడు ఆయన?
అప్పులు ఏ ఏడన్నా రోడ్డుకు ఒక తట్ట మట్టి పోసిండా?
ఆ, ఉమ్, ఉహు, ఉమ్,
ఏడన్నా ఒక వర్కు జరిగిందా? ఏది లేదుగా. పంచాయతీ డబ్బులు ఏళ్ళ డబ్బులు మొత్తం పంచాయతీకి వచ్చే డబ్బులు కూడా అతనే తీసుకుండు వేసిండు.
ఆ, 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 ఆ,
ఇది అట్ట కాదు కదా, ఏ మొత్తం పద్ధతి ప్రకారం జరుగుతుందిగా.
ఆ.
మరి పద్ధతి ప్రకారం జరిగేటప్పుడు అన్ని డబ్బులు రావాలని అన్ని చూస్తాయి.
అంటే ఏంటంటారు గతంలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడున్న నారా చంద్రబాబు నాయుడు గారికి వ్యత్యాసం ఏంటంటారు?
ఈయనేమో అభివృద్ధి చేస్తాడు దేశాన్ని, ఆయనేమో ఎవరు పోతే నాకెందుకు, నేను బాగుంటే చాలా అన్నట్టుగా ఆయన దాచిపెట్టుకుంటాడు డబ్బులు.
ఆ.
రెండే మాటలు అయ్యి.
ఓకే. ఇంకా పథకాల గురించి కూడా ఏంటంటారు మరి? ఈ పథకాల గురించి కూడా చాలా మంది చెప్తున్నారు రైతులకు కూడా ఇబ్బందికరంగా మారింది, నేను వచ్చిన తర్వాత రైతులకు పంటలు పండినాయి కానీ ధరలు లేవు అంటున్నారుగా.
అవి ఎక్స్పోర్ట్ లేదు, దానికి ఈయనేం చేస్తాడు?
ఆ, ఆ,
అది మోడీని అడగాల. ఇప్పుడు మిరగాయలు ఎక్స్పోర్ట్ ఇచ్చేది మోడీ కదా, చంద్రబాబు నాయుడు కాదుగా.
అవును కదా. ఆ,
మరి చంద్రబాబు నాయుడు అడిగితే ఏం చేస్తాడు?
ఆ,
ఎక్స్పోర్ట్ లేనప్పుడు మిరగాయలు చేసేదేం లేదు ఎవరైనా.
ఓకే. ఇప్పటికైతే పరిపాలనా విధానం అయితే మంచిగానే కొనసాగుతుంది అంటారు ఈయన వచ్చిన తర్వాత అయితే.
నెంబర్ వన్గా ఉంది, నెంబర్ వన్.
ఆ, కాకపోతే పథకాలు ఇవ్వడానికి టైం పట్టొచ్చు అంటారు.
డబ్బులు కావాలి కదా.
ఆ,
ఇప్పుడు నీకు పదివేలు శాలరీ వస్తుంది మాట్లాడుతూ అనుకుందాం, యాభై వేల రూపాయలు పని చేయమంటే నువ్వు ఏడ చేసుకొచ్చేస్తావు?
అవును, అంతే కదా.
మరి నువ్వు ఇంటికి నీ కుటుంబం గడుపుకోవాలా, ఈ గడుపుకోవాలి, ఈ గడుపుకోవాలా?
ఉమ్,
నీకోసమే రేపు ఒక పదివేలు ఎక్స్ట్రా కట్టాయండి, ఏడ చేసుకొచ్చి కడతావు?
అంతే కదా.
అట్నే నిదానంగా జరుగుతాయి.
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నిన్న ఒక డైలాగ్ అన్నారు పవన్ కళ్యాణ్ గారిని, ఆయన కార్పొరేటర్కి తక్కువ ఎమ్మెల్యేకి ఎక్కువ అనేసి మాట్లాడారు.
ఏ అంటుంటారు అన్నయన్నీ జరుగుతాయా?
ఆ.
అతని మాటలు అతను అంటే ఇతని మాటలు ఇతను ఇతను అంటాడు.